సార్, జుట్టు ఊడిపోతుంది.
అవునమ్మా.
జస్ట్ మిమ్మల్ని చూసి కొంచెం హెయిర్ టిప్స్ ఏమైనా ఉంటే చెప్తే ఫాలో అవుదాం.
2024కి నాకు ఉంది, అదే ఎక్కువ. 24 తర్వాత కూడా నాకు ఉంటుందో లేదో తెలియదు.
Do you do any specific care for hair?
చేస్తానని చెప్తే అబద్ధం, ఏమి చేయను.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
టైంకి you will have nice food. Food.
లోపలికి ఏం వేస్తాం అదే బయట కనిపిస్తుంది అనుకుంటా.
నిజమేనా పుల్లారావు?
పర్లేదు, ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చేసినాయి. విగ్ పెట్టుకోవచ్చు, బిట్ పెట్టుకోవచ్చు. Nice to meet you.
Camera అటు పెట్టు భయ్యా, నా మీద పెడతావు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నీ హరికథ పాటు నువ్వు చేసేవన్నీ కూడా నేను చూస్తాను.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
That's so humble and kind of you, Charan. That's very kind of you.
It's the truth.
He made it look like that. His kindness, I was saying.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.